Hi friends, welcome to AMMA NEWS. మాజీ సీఎం వైఎస్ jagan ఆదేశాల మేరకు మాజీ ఎమ్మెల్యే kandukur నియోజకవర్గ ycp ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ ఆధ్వర్యంలో బుధవారం kandukur పట్టణంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం రోజుల పాలనకు వ్యతిరేకంగా వెన్నుపోటు దినం కార్యక్రమం నిర్వహించారు. పట్టణంలోని అంబేద్కర్ బొమ్మ సెంటర్ వద్ద నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ జరిగింది. అనంతరం సబ్ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో ycp నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బల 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 బగ బగమండే భానుడిలాగా కదిలినాడమ్మో బుర్రా మధుసూదను అన్నా. ycp జెండా గుండె కత్తుకొని వస్తున్నాడమ్మో జగనన్న బాటలోనా. బగ బగమండే భానుడిలాగా కదిలినాడమ్మో బుర్రా మధుసూదను అన్నా. ycp జెండా గుండె కత్తుకొని వస్తున్నాడమ్మో జగనన్న బాటలోనా. kandukur ప్రజల కష్టాలు తెలిసినోడు, కన్నీళ్లను తుడిచే కరుణ గల్లవాడు, కన్నీళ్లను తుడిచే కరుణ గల్లవాడు. ఎగరే తాముర జెండా మన kandukur నిండా, ఎగరే తాముర జెండా మన kandukur నిండా. నిలబెడదాం ప్రతి గడప గడప మన ycp జెండా. భగభగమండే భానుడిలాగా కదిలినాడమ్మో బుర్రా మధుసూదను అన్నా. ycp జెండా గుండె కత్తుకొని వస్తున్నాడమ్మో జగనన్న బాటలోనా. అరచల్ ఎదురుగా ఎవరున్నా ఎదురిస్తాడంట, సుడిగుండాలకు ఎదురెల్లే దమ్మే తనదంట, సుడిగుండాలకు ఎదురెల్లే దమ్మే తనదంట.
గొంతై కదిలిండు మన మధుసూదను అన్నా, ప్రశ్నించే గొంతై కదిలిండు మన మధుసూదను అన్నా, ప్రజల పక్షాన నిలబడి కనబడే లీడరే మదన్నా. భగభగమండే భానుడిలాగా కదిలినాడమ్మో బుర్రా మధుసూదను అన్నా, ycp జెండా గుండె కత్తుకొని వస్తున్నాడమ్మో జగనన్న బాటలోనా. పేదల గుండెల్లో నిలిచిన వాడన్నా, కందుకూరు అభివృద్ధి కొరకు కలలెన్నో కంటడన్నా, కందుకూరు అభివృద్ధి కొరకు.
హామీలు అమలు చేయాలని చెప్పి ప్రజలందరూ కూడా రావడం జరిగింది. కందుకూరు పట్టణం 4 వీధులు తిరిగేసేసి వాళ్ళ బాధ చెప్పుకొని మీ ద్వారాగా ముఖ్యమంత్రి గారికి గవర్నమెంట్ తెలియపరచాలని చెప్పి ఇచ్చామండి.
రిప్రజెంటేషన్ పంపించమంటారా?
మీరు సైడ్కి ఇది కూర్చో.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.